YSRCP అధికార ప్రతినిధి వెంకటరెడ్డి అరెస్టు నుంచి మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు అన్నమాట. మనము లీగల్గా ఈ మధ్య కేసులు ఎక్కువ అవుతున్న తరుణంలో అటు ఏ పార్టీ కార్యకర్త మీదైనా మనం కొన్ని అభిప్రాయాలు, అంచనాలను వెలువరిస్తూ వచ్చాం. దాదాపుగా అన్నీ నిజమవుతూనే వచ్చాయి ఆ అంచనాలు. అంటే లీగల్గా ఎలాంటి ప్రొసీడింగ్స్ జరుగుతాయి ఏంటి అనేది. ఇప్పుడు ఈ వెంకటరెడ్డికి సంబంధించిన కేసు చూస్తే ఆ పెట్టబడిన సెక్షన్లో ఎలాంటివైనా సరే ఇప్పుడు రాజకీయంగా యాక్టివ్గా ఉన్నవాళ్ళు కానీ, లేదు ఏదైనా పొరపాటున ఒక పోస్ట్ పెట్టి అది ఏ పార్టీ వాళ్ళైనా కేసులలో ఇరుక్కుంటే ఏం చేయాలి అనే ఒక విషయానికి సమాధానాన్ని వెతుకుదాం. కారుమూరి వెంకటరెడ్డికి సంబంధించిన కేసులో ఈయన ఆ పార్టీలో యాక్టివ్ మెంబరు కాబట్టి ఆయనను అరెస్ట్ చేయడం అనేది ఆ పార్టీ ప్రతిష్టగా తీసుకుంటుంది కాబట్టి ఆయన వెనక చాలామంది నిలబడతారు. ఆయన చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి అయినా మొత్తం మానిటర్ చేసి ఉండొచ్చు. మరి ఇదే ఒక మామూలు కార్యకర్త, అసలు ఆ పార్టీతో సంబంధం లేని వాళ్ళు పెట్టి అరెస్ట్ కాబడితే, లేదు పోలీసులు ఇలానే తీసుకుని వెళితే ఇది ఏ పార్టీకైనా వర్తిస్తుంది. అప్పుడు ఏం చేయాలి? మనం గతంలో పెట్టిన వీడియోలు మీకు గుర్తుండి ఉంటాయి. ఒకటి, హైకోర్టు, రాష్ట్రాల హైకోర్టు, అదే మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జిల్లాల కోర్టులకి ఏమేమని ఆదేశాలు జారీ చేసింది. భావ ప్రకటన స్వేచ్ఛతో ముడిపడి ఉన్నటువంటి పోస్టులు కానీ, అభిప్రాయాల వెల్లడి కానీ, సోషల్ మీడియాలో వీడియోలు కానీ ఏదైనా సరే ముందుగా విచారించాలి, దానికి ముందుగా నోటీసు ఇవ్వాలి. 1. తర్వాత విచారణ తర్వాత ఏ సెక్షన్ల కింద వాళ్ళని అరెస్ట్ చేయదలిచింది ప్రశ్నించాలి. అలానే కోర్టులో ఇది బెయిలబుల్ సెక్షనా, నాన్ బెయిలబుల్ సెక్షనా వారి మీద పెట్టిందనేది తెలుసుకోవాలి. ఫైన్. ఇక రెండో అంశము, ఈ మధ్య కాలంలో అంటే ఒక 10 రోజుల క్రితం లోపే, 10 రోజుల లోపే మనం ఒక వీడియో పెట్టాం, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన తీర్పు గురించి. అది ఏమిటి అంటే, నిందితుడుకు తనని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో తెలపాలి, ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలి. కనీసము వెంటనే ఇవ్వలేకపోయినా జడ్జి గారి ఎదుట ప్రవేశపెట్టే 2-3 గంటల ముందైనా ఇవ్వాలి అని. అంటే ప్రతి నిందితుడికి తనని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో తెలుసుకునే హక్కు. అలానే అలా ఇవ్వని పక్షంలో ఆ ఎఫ్ఐఆర్ రిమాండు రెండు వీగిపోతాయి. రిమాండ్ కోసం ఇచ్చిన రిపోర్టు కానీ ఎఫ్ఐఆర్ పనిచేయదు, డిఫాల్ట్గా బెయిల్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆ డిఫాల్ట్గా బెయిల్ వచ్చే అవకాశాలని తోసిపుచ్చాలంటే ముందు చట్టాలని ఖచ్చితంగా పోలీసులు ఫాలో అవ్వాలి అనేది ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు.
ఈ రెండు వీడియోలు మనం చేసాము. ఈ రెండు వీడియోలని ఆధారంగా ఇప్పుడు మీరు వెంకటరెడ్డి కేసుకు కనుక అన్వయిస్తే, ఒకటి, ఎవరో కొంతమంది వ్యక్తులు వచ్చారు, పోలీసులు అని చెప్పారు. పోలీసులని వీళ్ళకి నిర్ధారణ అయ్యి ఉండొచ్చు, అవ్వకపోవచ్చు. వెంటనే తమ వెంట రావాలని కోరారు. మధ్యలో పలానా కేసు మీ మీద పెట్టబడింది, మీ మీద ఎంక్వైరీకి వచ్చాం, స్టేట్మెంట్ కావాలి అని అడిగారు అన్నారు. ఫైన్, స్టేట్మెంట్ తీస్తుండగానే ఇక ఈ మధ్యలో ఒత్తిళ్ళతోనో ఇంకోటో ఇలా కాదు, కేసు పెట్టింది అక్కడ కాబట్టి మేము మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తున్నాం అన్నారట. ఓకే, ఇది ఇతరుల విషయంలో జరిగినా కూడా అసలు ఒక స్టేట్ పోలీసులు ఇంకో స్టేట్ పోలీస్ పరిధిలోకి వచ్చి అరెస్ట్ చేయడానికి ముందు సమాచారం ఇవ్వాలి తెలంగాణ పోలీసులకి. అది ఇచ్చారో లేదో తెలియదు. ఇదే నియమం మిగిలిన వాళ్ళ విషయంలో కూడా వర్తిస్తుంది. తర్వాత నోటీసులు అనేవి ముందుగా ఇవ్వాల్సిందే. ఏదో పెద్ద ఆర్థిక నేరంలో తప్పించుకొని తిరుగుతున్న మోసగాళ్ళు, లేదంటే దేశం దాటిపోవటానికి రెడీగానే ఉంటేనే తప్పితే నోటీసు లేకుండా విచారణ చేయడానికి లేదు. అయినా సరే ఎంతటి వారైనా సరే పోలీసులు మేము తీసుకెళ్తామంటే చేయగలిగింది లేదు అనేది ఇది ఒక ఉదంతం. కానీ వెళ్ళేటప్పుడు వీళ్ళు ఫోన్లు తీసుకున్నారు అన్నారు కదా, ఫోన్లు తీసుకోవాల్సిన అవసరము ఉండదు, స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇది జడ్జి గారైనా అంగీకరిస్తారు. అతను నిందితుడిని తీసుకొని వస్తున్నప్పుడు అతని ఫోన్ ఎందుకు స్వాధీనం చేసుకోవాలి? మోడ్ ఆఫ్ the అంటే ఆ నేరం తాలూకు స్వభావం ఏంటి, ఆయన మీద ఆరోపించబడినటువంటి నేర స్వభావం, ఆ ఫోన్ అవసరమా లేదా? తర్వాత కుటుంబ సభ్యుల ఫోన్లు తీసుకెళ్ళటం అనేది తిరిగి పోలీసుల మీదే కేసు పెట్టగలిగినటువంటి ఒక నియమాల ఉల్లంఘన. ఇప్పుడు నిందితుడితో పాటు నిందితుడి కుటుంబ సభ్యుల ఫోన్లు ఎలా తీసుకుంటారు? ఇది ఒకటి అందరి దగ్గర గుర్తుపెట్టుకోవాల్సిన నియమం. తర్వాత ఈయనని ఆ పోలీస్ స్టేషన్కే తీసుకెళ్తున్నారా వేరే స్టేషన్కే, ఇది కోర్టులో జడ్జి గారు ఎదుట చెప్పాల్సి ఉంటుంది. తర్వాత ఎందుకు అలా తీసుకెళ్లాలో కూడా, తీసుకెళ్లాల్సి వచ్చిందో కూడా వివరించుకోవాల్సి వస్తుంది. తర్వాత సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం జరిగిందా, హైకోర్టు గైడ్లైన్స్ ప్రకారం అరెస్ట్ జరిగిందా అనేది కూడా నిర్ధారించుకోవాల్సి వస్తుంది. వీటన్నిటికన్నా ముందు అసలు అవతల వారు మనల్ని తీసుకెళ్తున్నటువంటి ఉద్దేశము, మనం ఇంకొకరికి సమాచారం చేరవేయాల్సినటువంటి అవసరాన్ని నొక్కిపెట్టడానికి వీల్లేదు. ఫలానా వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారంటే అలా చూస్తూ కూర్చోరు కదా. ఒకవేళ ఇలాంటి పక్షంలో 24 గంటలు గడిచిన లోపు కనుక మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరచకపోతే, అనుమానం ఉంటే వెంటనే హెబియస్ కార్పస్ పిటిషన్ వేయడానికి రెడీ కావచ్చు. అంటే పలానా వ్యక్తిని హాజరుపరచాల్సిందే, మాకు ఆచూకీ దొరకట్లేదు, పోలీసులు అని చెప్పి తీసుకెళ్లారు, అసలు పోలీసులో కాదో తెలియదు. నిజంగా ఈ రెండు కేసులు కూడా అంటే సందర్భాలని ఇన్ని తెలిసినా సరే మనకి లాయర్ల అవసరం అప్పుడు పడుతుంది. కనీసం లీగల్ ఒపీనియన్, లీగల్ హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. జడ్జి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అనామకులైతే మాత్రం అసలు జడ్జి గారి దగ్గరకు కూడా తీసుకెళ్తారో లేదో కూడా తెలియదు. ఎన్ని రోజులు అలా తిప్పుతారు, లేదంటే ఎన్ని రోజులు అలా స్టేషన్లోనే పెట్టుకుంటారో కూడా అనామకులైన వారి విషయంలో జరగవచ్చు. అందరూ అలా చేస్తారని కాదు కానీ జరగవచ్చు. ఇప్పుడు జడ్జి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత జరిగింది జరిగినట్లుగా పోలీసులు చెప్తారా, ఈ నిందితుడు చెప్తారా అనేది దాన్ని బట్టి జడ్జి గారు నిర్ణయం తీసుకుంటారు. వెంకటరెడ్డి గారి కేసును బట్టి ఆయన మీద ఆరోపించినటువంటి సెక్షన్లే మిగిలిన వాళ్ళ మీద కూడా ఆరోపించబడితే అసలు రిమాండ్ అనేదే ఇవ్వరు. ఇది మనం నిన్న చెప్పాము, ఇవాళ చెప్తున్నాం. బట్ ఆ సమయంలో ఇచ్చినటువంటి ఆధారాలు, ఒకవేళ అసలు ఎందుకు అరెస్ట్ చేశారో కూడా ఆయనకి చెప్పకుండా జడ్జి గారి దగ్గరికి తీసుకెళ్తే వెంటనే ఆ విషయాన్ని కూడా జడ్జి గారికి చెప్పొచ్చు, మనకు లీగల్ హెల్ప్ ఉన్నా లేకపోయినా. నన్ను ఎందుకు అరెస్ట్ చేశారో నాకు తెలియదు, నాకు చెప్పలేదు, ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదు, ఎఫ్ఐఆర్లో ఏముందో ఒకసారి చదివి వినిపిస్తే అది జరిగిందా లేదా కూడా నేను చెప్తాను అని కూడా చెప్పుకోవచ్చు. దానిని విన్న తర్వాత జడ్జి గారు తీసుకోవాల్సిన చర్యలు జడ్జి గారు తీసుకుంటారు. ఎందుకంటే ఏ కేసు ఎటువైపు ఎలా మళ్ళుతుందో, ఎంత పెద్దదిగా మారుతుందో ఎవరూ ఊహించరు కాబట్టి, ఊహించలేరు కాబట్టి ఖచ్చితంగా నియమాల ప్రకారమే న్యాయ వ్యవస్థ లోపల మెజిస్ట్రేట్లు వ్యవహరిస్తారు. ఇంకా ఆ నేర తీవ్రత అంటే ఆరోపించబడినటువంటి నేర తీవ్రత ఎలా ఉన్నదనేది కూడా చూడాల్సి వస్తుంది. ఇది వెంకటరెడ్డి గారి కేసును గురించి దాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అలానే ఈ ప్రకారం గనక ఇప్పుడు పొర్రపాటునో గ్రహపాటునో కావాలనో కొంతమంది కొన్ని పోస్టులు పెడతారు. అది ఏ పార్టీలైనా కావచ్చు, మనుషులైనా కావచ్చు, సెలబ్రిటీల మీద పెట్టచ్చు, ఇంకొకళ్ళ మీద పెట్టచ్చు. మరి పోలీసులు ఇలా వ్యవహరిస్తే ఏం చేయాలి? సింపుల్, ఇవే టెక్నిక్స్. మీ మీద పెట్టినటువంటి టెక్నిక్స్ అనకూడదు, లీగల్ సహాయాలు. మీ మీద పెట్టబడినటువంటి సెక్షన్లు తెలుసుకోవాలి, నోటీసులు ఇచ్చారా లేదా చూపించాలి అంటే కోర్టులో. ఆ తర్వాత ఆ సెక్షన్లు తగినట్లు మీ మీద ఆరోపించబడిన నేరం మీరు చేశారా లేదా మీకే తెలుస్తుంది కాబట్టి జడ్జి గారి ఇచ్చే ఆదేశాలకి సిద్ధంగా ఉండాలి. అది బెయిల్ అవ్వచ్చు, రిమాండ్ అవ్వచ్చు, అసలు కేసే కొట్టేయవచ్చు.